వాడు ఏమన్నా ఉంటే డైరెక్ట్గా ఇదనాలా
అది నేను చెప్పేది.
అది అది ఏమన్నా ఉంటే డైరెక్ట్గా ఇదనాలా. ఇది
ఉంది నా కొడుకులు వాళ్ళు బాగా పడిపోయిన వాళ్ళు నిన్ను ఆడిపోయినాను.
కానీ మన ఊర్లో ఇంతవరకు ఇట్లా ఇదే ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఇది జరుగుతుంది.
ఇంత కక్ష ఎవరికి?
ఆ రూమ్ రూమ్ అంతా బీరు బాటిల్ పగలు కొట్టినారు. ఘాట్లంతా పశువులంతా బీరు బాటిల్ పగిలి పీసులు పీసులు పగిలి కొట్టుకున్నారు. ఆ రోజే చెప్తే రఘు దీన్ని వదలొద్దు, పదివేలు పోతే కూడా పోనీ కెమెరా బిగించు.
ఆ చెట్టు కొట్టి.
లేదు, కత్తి చాలా ఉంటే ఏది తెగిందో.
కృష్ణాపురం గ్రామం.
నిన్న సాయంకాలం ఎంతసేపు కుంటు ఎంతసేపు వరకు వీడా?
నా వ్యవసాయ భూమిలో అరటి తోట వేసింటి. నిన్న నాలుగు గంటల వరకు అరటి తోటకి ఎరువులు వేసి మందులు దుబ్బి ఐదు గంటల వరకు పట్టా కూలోళ్ళు వచ్చిండ్రి. ఐదు గంటల తర్వాత వెళ్ళిపోతుంది ఇండ్లకి. నైటు పది గంటలకు వచ్చి ఆవులు కట్టేసి ఇంటికి పోతుని.
అప్పుడేం జరగలేదా?
అంతటి వరకు ఏమీ లేదు. ఆ తర్వాత నైట్ పన్నెండు గంటలకు పైన ఎవరో గుర్తులేని వ్యక్తులు వచ్చి అంటి తోటని ధ్వంసం చేసినారు.
మళ్ళీ పొద్దున్న ఎంతసేపు చూసినావు?
కత్తులతో నరికి దొబ్బేసినారు.
సుమారు ఎన్ని చెట్ల వరకు ఉంటాయి స్వామి?
వెయ్యి చెట్లు స్వామి, సుమారు వెయ్యి చెట్లు.
వెయ్యి చెట్ల వరకు ఉంటాయా?
పొద్దున్న ఎంతసేపు చూసినారు?
మార్నింగ్ వచ్చి ఐదున్నరకు నేను చూసినాను. వచ్చి ఆవులు కట్టేసి వచ్చి చూస్తే చెట్లు ఒకటి లేదు, అంతా ధ్వంసం చేసి కత్తులతో నరికేసి సుమారు మూడు లక్షలు నష్టం స్వామి.
మీకు నష్టము నష్టం ఎంత? షేక్ చేయ షేక్ చేయకుండా మెల్లింగా తీసుకో.
అయితే పొద్దున్న ఆవులు లేవు, ఏమీ లేవు, అట్లే ఉండిపోయాయి ఆవులు కూడా.
నోటికి వచ్చిన పంట చేతికి రాకపోతే ఎట్లుంటుంది?
మేత